Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు మనతో చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి కనుక మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. చూసారా, పిచ్చుక అంట ఆ కాలంలో 2 పిచ్చుకలు కాసుకు అమ్మబడతాయంట. కాసు అంటే అది దాని యొక్క విలువ ఎంతనో మనకు తెలియదు, కానీ 2 పిచ్చుకల విలువ ఒక కాసు అంటే మరి మన ప్రాణాల విలువ ఎంత శ్రేష్టమైనది కదా. మనము ఎంత శ్రేష్టమైన వారము. దేవుడు మనల్ని అంటున్నాడు, అనేకమైన పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు కాబట్టి మీరు భయపడొద్దు. ఎందుకు అంటే మీ తల వెంట్రుకలన్నీ కూడా లెక్కించబడి ఉన్నాయి. అంటే మన జీవితంలో దేవుడు సమస్తం కూడా లెక్కించి సిద్ధంగా ఉన్నాడు. అంటే ఒక్కదానికి కూడా నష్టం జరగడం, ఒకటి కూడా మన జీవితంలో ఏ పరిస్థితిలో కూడా మనం నష్టపోవడం అనేది దేవునికి ఇష్టం లేదు. మరి కీర్తనాకారుడు కూడా అంటాడు కదా, నా ఎముకలన్నీ కూడా లెక్కించబడి ఉన్నాయి అని. మరి దేవునికి ప్రతిదీ కూడా తెలుసు. ఆయన నరాలను సృష్టించినటువంటి దేవుడు, కండరాలను సృష్టించినటువంటి దేవుడు, ప్రతి ఎముకలను సృష్టించిన దేవుడు. ఒక్క ఎముక కూడా దేవుని కళ్ళకి మరుగై ఉండలేదు అని రాయబడి ఉన్నది. అంత గొప్పగా మన గురించి ఆలోచించే దేవుడు, శ్రద్ధ తీసుకునే దేవుడు. నీ జీవితంలో జరిగే ప్రతి పని గురించి కూడా ఆయనకు శ్రద్ధ ఉన్నది. కాబట్టి మనము ఏదైనా ఆయన పైన ఆధారపడి మనం చేస్తూ ఉన్నట్లయితే ఆ పనిని దేవుడు ఆశీర్వదిస్తాడు, మనలను దేవుడు ఆశీర్వదిస్తాడు. మనం ఆరోగ్యంగా ఉండాలని, క్షేమంగా ఉండాలని ఆయన కోరుకుంటాడు. ఎందుకంటే ఆయనకు మన తల వెంట్రుకలు ఎన్నున్నాయో కూడా ఆయనకు తెలుసు. కాబట్టి మనం ఎంత సంతోషంగా ఉండాలి కదా. దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఇంత గొప్ప గొప్ప ప్రొవిజన్ మనకు ఇస్తున్నాడు. అలాంటి గొప్ప దేవుని గురించి మనం ఎంతగానో స్తుతిస్తూ ఆయనకు స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన మనల్ని పిచ్చుకల కంటే శ్రేష్ఠులుగా భావిస్తూ క్షేమంగా ఉంచాలని చూస్తున్నాడు. కాబట్టి ఆయనకు మనము భయపడదాం. ఆయన మనల్ని కాపాడతాడు కాబట్టి మనం నిశ్చింతగా ఉందాం. దేవుడు మనల్ని కాపాడి నడిపించాలని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.